లేదా? లేదు. రెండు వైపులా పదునున్న కత్తి న్యాయ వ్యవస్థ. సో దీంట్లో మనమేమి చేయలేని పరిస్థితి రాజేంద్ర గారు.
ఎస్, మనం చేయగలమన్నటువంటి నమ్మకం నాది. కావాల్సిన పరిస్థితిని సృష్టించుకోగలిగే శక్తి మనది అని నమ్ముతాను రజనీ గారు. ఎలా అని మీరు ప్రశ్నించినప్పుడు, ఎలాగో సమయం వచ్చినప్పుడు ఈ డిబేట్లో కాకుండా తప్పకుండా మరో డిబేట్లైనా మనం ఆ మార్గాన్ని నిర్దేశిద్దాం. అలాగే సుబ్బారావు గారు, ఇటీవల జరిగినటువంటి బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి ఒక నటి ఉన్నది, హేమ ఆమె పేరు. ఎంత విచిత్రంగా మహిళ అయితే, ఒక సినిమా నటులైతే ఎంత ఎమ్మడబడతారో మీడియా వాళ్ళు అన్నటువంటి చర్చ కూడా నేను చేస్తున్నా. కారణం ఏంటంటే, టీచర్ ఎప్పుడూ పాఠాలు చెప్పాలి, జర్నలిస్టు కొన్ని నిజాలు విశ్లేషణ చేయాలి, తీర్పులు ఇవ్వకూడదు, మళ్ళీ అది కూడా రిజర్వేషన్. అలాగే న్యాయమూర్తి న్యాయ వ్యవస్థను కాపాడేటటువంటి న్యాయబద్ధమైన చట్టాలను బుధహరిస్తూ తీర్పులు ఇవ్వాలి. కానీ ఈ మూడు జరగటం లేదు అన్నటువంటి వాస్తవం ప్రజలు బాగా గమనిస్తున్నారు. అలాగే ఇప్పుడే నన్ను అలర్ట్ చేశారు, రిపోర్టర్లు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి కళ్ళకి కనపడినవి, వాళ్ళకి ఆధారంగా అనిపించినవి రాయాలి, చూయించాలి అని. కానీ నేను గుర్తు చేశా, రజనీ గారు ఉన్నారు, యోధాను యోధుల్లాంటి జర్నలిస్టులు ఉన్నారు, అలాగే రాయగలిగిన వాళ్ళు ఉన్నారు, నిలబడగలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళను నిలబెట్టుకునే వ్యవస్థ మీలాంటి వాళ్ళ ద్వారా రావాలని ఆశిస్తున్నా. కారణం, అధికారం కోసం అడ్డం పెట్టుకునేటటువంటి వ్యవస్థగా మారిపోయింది ఇవాళ మీడియా. పూర్తిగానా అంటే కొంతమంది ఉన్నారు బాధ్యతగా, కొన్ని ఛానల్స్ ఉన్నాయి, 1-2 పత్రికలు ఉన్నాయి, వాటి మనుగడ కొద్దిగా కష్టమవుతుందేమో కానీ బట్ వాళ్ళ మనోధైర్యం మాత్రం నిలబడుతుంది. మీ అందరి చేత శభాష్ అనిపించుకుంటుంది. మరొక విషయాన్ని సుబ్బారావు, ఈ pinnelli ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణకు ఆ లాయర్ ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి పాయింట్స్లో 1 or 2 points చెప్తా మీకు. 7 ఏళ్ల లోపు శిక్ష పడే సెక్షన్లతో కేసు నమోదు చేసిన నోటీసు ఇవ్వాలట. మరి ఈ విషయం వాళ్ళ ప్రభుత్వానికి గుర్తులేదా? పోస్టింగ్ పెడితేనే తన్నుకుంటా అర్ధరాత్రి ఉగ్రవాదిని తీసుకెళ్లినట్టుగా తీసుకెళ్లినటువంటి అనుభవం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్నప్పుడు, రెండోది ఒక దళితుడిని చంపేసి ఇంటికి డెలివరీ ఇచ్చి నేనే చంపేశానని డిక్లేర్ చేసిన ఎమ్మెల్సీలు ఉన్నటువంటి వ్యవస్థలో మనము ఇంకా ఏం చేస్తే ప్రజలకు నమ్మకం కలుగుతుంది, ఆ ప్రజలకు నమ్మకం కలిగి ప్రజా ప్రతినిధులను ఎన్నుకోగలుగుతారు అన్నటువంటి ఒక ఫోరముగా ఏర్పడైనా, లేదా ఒక ప్రయత్నం చేసే దాంట్లో ఒక సంఘంగా ఏర్పడైనా, లేదు ఎవరికి వాళ్ళు మనమే కలిసి చర్చల ద్వారానే అన్ని సాధించలేము అన్నటువంటిది నా నమ్మకం. ప్రజల్లోకి మనము పాదయాత్రలు చేస్తామా లేకపోతే సమావేశాలు నిర్వహిస్తామా, ఇవన్నీ ఎలా అనేది కూడా, because నాకు రజనీ గారు లాంటి వాళ్ళని మీలాంటి వాళ్ళని చూసినప్పుడు Sri Sri గారిది నాకు గుర్తొస్తూ ఉంటుంది. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో ముసలాళ్ళు, కొంతమంది పెద్దవాళ్ళు చనిపోయేంత వరకు కుర్రవాళ్లే అని అనిపిస్తుంది. అందుకే అంటున్నా, ఈ 7 ఏళ్ల లోపు శిక్ష పడే సెక్షన్లతో కేసు నమోదు చేసినా కూడా నోటీస్ ఇవ్వాలట. What you say Subbarao?
ఒకటండి, ఇక్కడ అర్నేష్ కుమార్ అనేటువంటి తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అన్ని సందర్భాల్లోనూ అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎవరైతే రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో ఈయన స్వభావం నేర స్వభావం, ఈయన వదిలేస్తే నేరాలకు పాల్పడే ప్రమాదం ఉంది, శాంతి భద్రత సమస్యలు ఉత్పన్నమయ్యే ప్రమాదం ఉంది. అలాంటి సందర్భాల్లో ఆ జడ్జిమెంట్లోనే పాయింట్ నెంబర్ 3లో చాలా స్పష్టంగా ఇచ్చాడు. ఆయన ఇచ్చింది ఏంటంటే, the police officer shall forward the check list duly filed and furnished the reasons and materials which necessitated the arrest. The forwarding producing the accused before the magistrate for further detention. అంటే వాళ్ళు ఏమంటారంటే, ఒక వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయాలో దానికి కావాల్సినటువంటి రీజన్స్ రాసి దానికి సంబంధించినటువంటి ఆధారాలతో న్యాయమూర్తి దగ్గర అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తే డిటెన్షన్ ఇవ్వచ్చు అన్నాడు. వీళ్ళు ఏ అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ గురించి చెప్తున్నారో దాంట్లో ఇచ్చిన అంశం అది. కాబట్టి ఇక్కడ ఈ అంశము, ఈ అర్నేష్ కుమార్ అనే జడ్జిమెంటు pinnelli రామకృష్ణారెడ్డి గారికి అప్లై కాదు. ఇది ఎవరికి అప్లై అవుతుందంటే, పొరపాటున ఏదో ఒక కేసు పెట్టేసి హ్యాబిట్యువల్ అఫెండర్స్ కాదు, పొరపాటున ఎవరి మీద ఒక కేసు పెట్టేసి దాన్ని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు రొటీన్ మేనర్లో అరెస్ట్ చేయకండి. ఒకవేళ అరెస్ట్ చేయాల్సి వస్తే ఈ రీజన్స్ అని చెప్పిన రీజన్స్ మెన్షన్ చేసి న్యాయమూర్తి దగ్గర పెట్టేసి సాటిస్ఫై చేయండి అన్నారు. కాబట్టి ఇక్కడ ప్రతిదానికి అలానే రంగనాయకం ఉంది, ఆమె వాట్సాప్లో పెట్టింది, ఆమె అరెస్ట్ చేసావు కదా, ఆ రోజు నీకు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ గుర్తు రాలేదు, ఆమె ఏమైనా హ్యాబిట్యువల్ అఫెండరా ఏమైనా? ఆమె పాపం ఏదో జరిగిన విశాఖపట్నంలో జరిగిన గ్యాస్ ట్రాజడీ మీద ఆమె కామెంట్ ఏదో వచ్చిందాన్ని ఫార్వర్డ్ చేసింది, ఆమెను అరెస్ట్ చేశావు. అనేక మంది వాట్సాప్లో పెట్టిన వాళ్ళకి అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తిరుపతి తీసుకెళ్ళావు, తిరుపతి వాళ్ళని ఎక్కడ తీసుకొచ్చావు, వివిధ రకాలుగా సిఐడి ఏ విధంగా హింసించిందో ఆ రోజున అర్నేష్ కుమార్ గారి జడ్జిమెంట్ గుర్తుకు రాలేదా? అనేక మంది అరెస్ట్ చేశావు కదా, 7 సంవత్సరాల లోపున్న నేరాల్లో కూడా వేధించావు కదా, చివరికి న్యాయస్థానంలోకి వెళ్తే న్యాయస్థానాల్లో మొట్టికాయలు వేసి రిటర్న్ కొట్టిన సంఘటనలు చూసాం కదా. అలాగా 7 సంవత్సరాల లోపు వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో టార్చర్ చేసిన సంఘటనలు కూడా న్యాయస్థానం దృష్టికొచ్చినాయి కదా. ఇన్ని సంఘటనలు గుర్తురానప్పుడు పాపం pinnelli రామకృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చేటప్పటికి పాపం అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకి వీళ్ళకి గుర్తొచ్చింది.
అంటే రూల్ ఆఫ్ లా అనేది అందరికీ ఒకటి కాదు అని చెప్పేసి మొదటి నుంచి మనం చెప్తూనే వచ్చాం. అది ఇప్పుడు వాస్తవికతగా ప్రజలకు అర్థమైంది. చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తూ ఉన్నాము, చట్టానికి ఎవరు అతీతులు కాదని చెప్తున్నాము. కానీ పాలక పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారంటే 5 సంవత్సరాల కాలంలో మాకు చట్టాలు అప్లై కాదు, మా చట్టాలు వేరుగా ఉన్నాయి, ఈ ఉన్నవంటి ఇండియన్ పీనల్ కోడ్ కానీ వివిధ నేరాలకు సంబంధించిన చట్టాలు కానీ అవి మీకే అప్లై అవుతాయి, మాకు అప్లై కాదని చెప్పారు.
యా
దౌర్జన్యాలు చేసి బాధితుల మీద కేసులు కట్టిన సంఘటనలు చూసాము ఈ రాష్ట్రంలో. అలానే ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేసి బేడీలు వేసి అరెస్ట్ చేసిన సంఘటనలు చూసాము. దళితుల్ని హత్య చేసేసి డోర్ డెలివరీ చేసి మేము 2 లక్షలు ఇస్తాము, లేకపోతే మీ మిగతా మీ అబ్బాయి కూడా బతకడని చెప్పిన సంఘటనలు మనం చూసాము. అటువంటి వాళ్ళని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు ప్రోత్సహించిన సంఘటన మనం చూసాము. అలానే శిరోమండనం కేసులో శిక్ష పడిన వాళ్ళకి సీట్లు ఇచ్చి పోటీ చేయండి అని చెప్పిన సంఘటనలు చూసాము మనం మండపేట నుంచి.
ఎస్ సుబ్బారావు, ఈ సంఘటనలన్నీ
అలానే బాబాయిని చంపిన కేసులో అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చేసి అవినాష్ రెడ్డికి ఓటేయమని చెప్పేసి అడిగిన సంఘటనలు చూసాము. ఎవరిని ప్రోత్సహిస్తా ఉన్నాము? నేర చరిత్రలను ప్రోత్సహిస్తా ఉన్నాము, నేరస్థ రాజకీయాలను ప్రోత్సహిస్తా ఉన్నాము. నేరస్థ రాజకీయాలు కొనసాగితే ప్రజాస్వామిక వ్యవస్థ మనుగడ ఉండదు, రాజ్యాంగ వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలు పరిరక్షించబడడం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే సుబ్బారావు,
కాబట్టి చాలా స్పష్టమండి, చట్టాలు ఎవరికి చట్టాలు. ఈ రోజు నేను చెప్తానండి, ఈ నిన్న న్యాయస్థానం ఇచ్చిన తీర్పులో అనేక కండిషన్స్ ఇచ్చారు. నలుగురికి మించి వెళ్ళకూడదని, సాక్షులను ప్రభావితం చేయకూడదని, మరొక నేరానికి పాల్పడకూడదని తదితర అనేక అంశాలు ఇచ్చారు. ఇవి కూడా అమలు చేస్తారని చెప్పేసి నేను అనుకోవట్లా.
ఎస్ సుబ్బారావు, చివరిగా
ఎందుకంటే ఒక్క విషయం అండి, శాండ్ విషయంలో సుప్రీంకోర్టు, గ్రీన్ ట్రిబ్యునల్ అనేక వార్నింగ్లు ఇచ్చిన ఈ రాష్ట్రంలో నుండి 22 కలెక్టర్లు ఒకే బాణీలో ఇక్కడ అక్రమ తవ్వకాలు చేసి కోట్లాది రూపాయలు అక్రమార్జన చేస్తా ఉంటే ఇక్కడ త్రవ్వకాలు ఏమీ జరగటం లేదు, అక్రమ త్రవ్వకాలు లేదని చెప్పినటువంటి ఘన చరిత్ర అంటే ఐఏఎస్లు ఉన్న రాష్ట్రంలో మనం బతుకుతున్నామండి.
యా
ఇది ఈ రాష్ట్రానికి పట్టిన దుర్గతి.
ఎస్ నేను
ఇటువంటి దుర్గతి నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థను పరిరక్షించుకొని ఈ వ్యవస్థను బాగు చేసుకోవాలి, రాజ్యాంగ హక్కులను పరిరక్షించుకోవాలి. ఆ దిశలో పోలీసు వ్యవస్థని, రెవెన్యూ వ్యవస్థని ప్రక్షాళన చేయకపోతే వ్యవస్థ ఇబ్బందికర పరిస్థితిలో పడుద్ది. ప్రజలు కూడా ఏమి చేయలేని అయోమయ పరిస్థితుల్లో దిక్కుదోతగా ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాల్సిన దుస్థితి రాబోతా ఉంది.
ఎస్ సుబ్బారావు, చివరిగా ముగిస్తూ ఒక విషయాన్ని ప్రధానంగా ప్రస్తావించాలనుకుంటున్నా.
కాబట్టి వాటిని ప్రక్షాళన చేయవలసిన అవసరం.
ఎక్కడైతే లోపభూయిష్టమైనటువంటి విధానం ఉంటుందో దొంగలు దాన్నే వెతుక్కుంటారు. ఎలా దూరిపోవచ్చో సూది మొనంత దొరికితే చాలు, దాన్ని విశాలంగా మార్చేసుకొని ఎంత దూరమైనా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యవస్థను ప్రశ్నించాలంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమా తీశాడు రామ్ గోపాల్ వర్మ. ఒక నాయకుడిని పెట్టేసి ఆ నాయకుడి కొడుకును పెట్టేసి వాళ్ళ మీదే సినిమా తీసేశాడు.
ఫైన్. నేను అడుగుతున్నది తీసినటువంటి ఆలోచన విధానం మీద కాదు, అసలు ఇలా తీయడానికి ఉన్నటువంటి మార్గం ఏంటి, ఆ మార్గాన్ని మూసేయకపోతే, అది చట్టబద్ధం కాదు అని నిరూపించకపోతే, అలాంటి చట్టాలు రాకపోతే సుబ్బారావు గారి మీద నేను సినిమా తీసేస్తా. నేను చాలా సరదాగా అంటున్నా, సుబ్బారావు గారు మానవ హక్కుల సంఘానికి అధ్యక్షుడే కానీ అసలు మానవ హక్కులంటేనే ఆయనకు గౌరవం ఉండనటువంటి పరమ దుర్మార్గుడు అని చెప్పేసి నేను మీ మొహం లాంటి వాడిని ఒకరిని పెట్టి సినిమా తీసేస్తా. కానీ దీన్ని ఆపాలంట. తీసేసే మనస్తత్వం ఉండేవాడు తీసేస్తాడు, ఎలా అయినా తీసేస్తారు. అలాగే మరొక విషయం, మన రజనీ గుర్తు చేసినట్టుగా వివేకానందుడు ఇలాంటి పెద్ద నాయకుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇవాళ మనకెందుకు ఇంత ఆవేదన, ఇంత బాధ, ఇంత పట్టుదల అంటే, మనం ఇవాళ బతకడానికి కోసం స్వాతంత్ర సమర యోధులుగా మారి ప్రాణాలు అర్పించినటువంటి పెద్దలే కాదు, సామాన్యులు, గృహిణులు అనేక మంది చావబట్టి, మన కోసం చావబట్టి, మన కోసం వాళ్ళ కుటుంబాలను బలి చేయబట్టి ఇవాళ మనం ఇలా కూర్చొని స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నాం. కాబట్టి సుఖదేవ్, రాజ్గురు, భగత్ సింగ్ 25 ఏళ్లలోపే ఉరి శిక్షను ఆహ్వానించినటువంటి దేశంలో పుట్టాము కాబట్టి మీరు అన్నట్టుగా ఇందాక అన్నారే రజనీ గారు, యువకులరా బాధ్యత కలిగినటువంటి వాళ్ళు మీరు ముందుకు రండి అన్నారే, దాన్ని ముందుకు తీసుకెళదాం. చివరిగా మీరు చెప్పదలుచుకుంది, అలాగే మనము జనాలకు ఒక నమ్మకం పెంచేటటువంటి విధానం ఏదైతే ఉంటుందో దాన్ని మనము రూపొందించుకోవాలి అన్నటువంటి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో will you please close this debate?
Sir, ఏదైతే నిజంగా యువకులు అనే వాళ్ళు ముందుకు రావాలి, రేపు కౌంటింగ్ దగ్గర కూడా ప్రాణాలకు తెగించి నిలబడాలి. ఈరోజు బోర్డర్ లో సైనికుల్లాగా మనం లేకపోతే మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోలేం. ఇప్పటికే మరో బీహార్ లాగా కేంద్ర బలగాలు దిగుతుంటే పక్క రాష్ట్రం వాళ్ళ ముందు నిజంగా సిగ్గుతో తలదించుకుంటున్నాం. రాష్ట్ర ఎలక్షన్స్ లో కేంద్ర బలగాలతో ఏం పని అంటే మా రాష్ట్రంలో ఈ దరిద్రం ఉంటుంది అని మేము తలెత్తుకొని బయటికి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి యువకులు తెలుగుదేశం యువత గాని, జనసేన గాని, బీజేపీ గాని, మీరందరూ ఈ రోజు వయోవృద్ధులు, వారికేం అవసరం, వారికేం అవసరం, ఇవాళ రేపో ఉంటారు, వెళ్ళిపోతారు. నెక్స్ట్ భవిష్యత్తు మనది, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఆ భవిష్యత్తు బాబు గారి ఊరు, పవన్ కళ్యాణ్ గారి ఊరు, మన భవిష్యత్తుని మనమే నిర్మించుకోవాలి, మన యుద్ధాన్ని మనమే చేయాలి, మనమే పోరాట వీరులం. ఈ రోజు మనకి మించిన పోలీసులు, మనకి మించిన కేంద్ర బలగాలు ఉండవు. ఎందుకంటే కేంద్ర బలగాలు డ్యూటీ ఓరియంటెడ్ గా వస్తారు, పోలీసులు అవతల వాడు చెప్తే వింటాం. కానీ మనం మన ఏరియా macharla ని మనం డెవలప్ చేసుకోవాలి, macharla లో ప్రభుత్వం మారాలి, macharla లో పాలన మారాలి అనుకున్న యువత ఈ రోజు ఖచ్చితంగా ఏదైతే కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో మీరు మీ చేతిలో ఆయుధం అక్కర్లా, మీరు ధైర్యంగా ఒక 200 మంది నిలబడితే అవతల వాడు ఒక 10 మందితో ఆయుధాలు తీసుకుని వస్తాడు. ఒక ఆయుధం ఎంత మందిని చంపగలుగుతుంది? ఒక బుల్లెట్ లో, ఒక రివాల్వర్ లో ఎన్ని బుల్లెట్లు ఉంటాయి? ఏడైతే ఫస్ట్ నాది, రెండోది ఎవరిది అంటూ వరుస వేసుకుంటే ఏడుగురే పోతారు, మిగతా వాళ్ళు ఉద్యమంలో నిలబడతారు.
ఎస్,
దయచేసి యువత రాని ప్రాణాలకు తెగించి ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మన బాధ్యత ఉండాలి. మనం ఎప్పుడు కేంద్ర బలగాలను, ఎప్పుడు పోలీసులను ఎవరిని నమ్మొద్దు. మన యుద్ధం మనమే చేద్దాం, మన నిర్ణయం మనమే తీసుకుందాం, మన భవిష్యత్తుకి మనమే గ్యారంటీ ఇచ్చుకోవాలి.
ఎగ్జాక్ట్లీ. మనల్ని మించిన సైన్యం లేదు అని ప్రతివాడు నమ్ముకోవాలి. అలాగే మరొక విషయం మీకు యాడ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. యువకులు మాత్రమే వచ్చి నిలబడాల్సిన పరిస్థితి లేదు. మీరు అన్నారే వయోవృద్ధులు, 60 దాటిన మాలాంటి వాళ్ళు కూడా మీతో పోటీ పడుతున్నటువంటి వ్యవస్థలో మాకంటే కుర్రవాళ్ళు ఎవరు అన్నటువంటి సందేశం మేము ఇస్తున్నాం. సుబ్బారావు, do you agree with that? I think ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ బాధ్యతగా నిలబడాల్సిన పరిస్థితి కూడా ఉన్నది. Not only youth. మిమ్మల్ని మేము నిలబెట్టుకోవాలి. అలాగే మీకు మేము భవిష్యత్తు ఇచ్చేటటువంటి పెద్దవాళ్ళుగా ప్రశాంతంగా మరణించాలి, అది కోరుకునేది. ఎనీహౌ, ఈ సమయంలో మీరిద్దరూ వచ్చి ప్రజలకు సంబంధించిన సమస్యను చర్చించటంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ నమస్తే అండి. రాజేంద్ర.